మళ్ళీ తిరిగి సొంత గూటికి వస్తే బాగుండనే ఆలోచన, లేదా ఇక మేము ఆ జాతీయ పార్టీలలో ఇమడలేమంటూ వాళ్ళు చర్చించుకునే తీరు చాలా సర్వసాధారణంగా కనబడుతుంది. సో ఇలాంటి అంశమే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలు అనేది పుట్టుకొస్తాయా? నిజంగా తెలంగాణలో ఒక పార్టీ అవసరం కాబోతుందా? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అంటే రెండు వేల ఒకటిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నడిపించినట్టుగా మరో పార్టీ నడపడం సాధ్యమేనా? రెండు జాతీయ పార్టీలను, ఒక ప్రాంతీయ పార్టీని, మరో ప్రాంతీయ పార్టీని, దాంతోపాటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న మరో రెండు పార్టీలను తట్టుకొని తెలంగాణలో మరో పార్టీ నిలబడగలుగుతుందా? ఇది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న తీరు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాంట్లో భాగంగా ఈ ఎపిసోడ్కు సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. బీజేఎస్ బహుజన జనతా సమితి అంటూ జనతా సమితి అంటూ ఒక కొత్త పార్టీ పుట్టుకరాబోతుంది. ఈ పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా చర్చ కూడా జరుగుతుంది. సో ఈటెల రాజేందర్ సారథ్యంలో రాబోతున్న ఈ పార్టీ వస్తుందా? దానికి సంబంధించి కార్యాచరణ సిద్ధమైందా, లేదా అసాధ్యమనే ఆలోచనలో ఉన్నారా ఏంటి అనేది మనం కాస్త డెప్త్గా దీని గురించి చర్చించాలి. మీ అందరూ చూస్తున్నారు బీజేఎస్ బహుజన జనతా సమితి అంటూ ఒక పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. ఈటెల కొత్త పార్టీ పేరు ఫిక్స్, బహుజన జనతా సమితిగా నామకరణం, సన్నిహితుల పేరుతో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి, అందుకే ప్రతి వార్డు నెంబర్ మన వాళ్ళే అంటూ మెసేజ్. కానీ ఇప్పుడేం లేదంటున్న ఈటెల వర్గం. పార్టీ పెట్టాలంటూ అభిమానుల ఒత్తిడి, లాభ నష్టాలు, సాధ్య అసాధ్యాలపై విశ్లేషణ. పేరు బహుజన అయినా అందరినీ కలుపుకొని ఉండేలా ప్లాన్. బీజేపీ అధిష్టానానికి అన్ని వివరించాకే కీలక ప్రకటన. కొత్త పార్టీ విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్తలు. రాష్ట్ర నేతలు ఇలాగనే కొట్లు కొట్లాడుకుంటే ఈ నెల చివరిలో తాడో పేడో తెలుసుకోనున్న ఎంపీ వర్గం. ఈటల రాజకీయ భౌతవ్యంపై అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అంతర్యుద్ధం బహిర్గతం, బీజేపీలో మరోసారి బయటపడ్డ ఆధిపత్య పోరు. మొన్న సంజయ్, నేడు ఈటల. పరోక్షంగా ఒకరిపై ఒకరు విమర్శలు. పార్టీ రాజకీయాలపై కొనసాగుతున్న చర్చ. హైకమాండ్ ఎంటర్ అవుతుందా, లైట్ తీసుకుంటుందా, ఈటలకు మద్దతుగా ఏకమవుతున్న ముదిరాజులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఇక్కడ అలాంటి పరిణామమే చోటు చేసుకుంటే ఇక్కడ జరగబోయే ఈ పరిస్థితిని కనుక మనం అంచనా వేస్తే ఈటెల రాజేందర్కు సంబంధించి పార్టీ కనుక ప్రజల్లోకి వస్తే ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి నన్ను నేను చాలా క్లుప్తంగా కూడా క్లారిటీగా కూడా మీ అందరికీ వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి మీరు చేయాల్సింది ఒకటే, చూస్తున్న ఈ లైవ్ వీడియో ఏదైతే ఉందో మీ వాట్సాప్లో గ్రూపులు ఉంటాయి కదా, దాంట్లో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయించుకోండి. రైట్, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? తెలంగాణ రాజకీయాలలో అతి త్వరలో కొత్త పార్టీ ఆవిర్భవించనున్నట్లుగా తెలుస్తుంది. బీజేపీలో ముఖ్య నేతగా ఉన్న ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టబోతున్నట్టుగా సాలిడ్ సమాచారం అందుతుంది. తాజాగా హుజరాబాద్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఈ ప్రచారానికి మరింత బలం చేకూరుస్తున్నాయి. తానేమీ నిస్సహాయ స్థితిలో లేనన్న ఈటెల పదవుల కోసం ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదని వ్యాఖ్యానించారు. అయితే బీజేపీ అధ్యక్ష పీఠాన్ని ఆశించి భంగపడిన నేపథ్యంలో ఈటెల రాజేందర్ ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. సో ఈ అంశానికి సంబంధించి మనందరికీ తెలిసిన విషయమే. సో బీజేపీలో ముసలం మొదలైందా అంటే అవుననే చెప్తున్నారు. సో ఈటెల వివాదాస్పదమైన వ్యాఖ్యలు కామెంట్లు చేసిర్రు, ఇది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఇలా ఉంటే ఈటెల పెట్టబోయే కొత్త పార్టీ పేరు ఏంటి, రాజకీయంగా కలిసి వచ్చే అంశాలేంటి, ఎదురయ్యే సవాలు ఏంటనే చర్చ జరుగుతుంది. ఈటెల కొత్త పార్టీ అదేనా? నిజంగా ఈటెల కొత్త పార్టీ పెడుతున్నారా? బీజేపీలో వరుస అవమానాలు ఎదుర్కొంటున్నట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈటెల రాజేందర్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. పెద్దగా గుర్తింపు ఇవ్వని కాషాయ పార్టీ నుంచి బయటికి వచ్చి కొత్త పార్టీని ప్రారంభించడం దాదాపు ఖాయమైపోయినట్లుగా తెలుస్తుంది. తాను కొత్తగా స్థాపించబోయే పార్టీకి బహుజన జనతా సమితి అంటే బీజేఎస్ గా నామకరణ చేసినట్లుగా సమాచారం అందుతుంది. అయితే బీసీలే లక్ష్యంగా ఆయన ఈ పార్టీ పెట్టబోతున్నట్లుగా సమాచారం. ఈటెల రాజేందర్ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. బీసీలో బీసీ సమాజం గణనీయమైన ఓటు బ్యాంకు కలిగి ఉంది. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు సైతం బీసీ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతూ గరం గరంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీసీల హక్కుల కోసం బలమైన ఎజెండాను ముందుకు తీసుకొచ్చి తన సామాజిక వర్గం కోసం గట్టిగా మద్దతు పొందాలని ఈటెల భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. పార్టీ పెడితే కలిసొచ్చే అంశాలేంటి, ఒకవేళ పార్టీ వల్ల నష్టపోయే అంశాలేంటి, ఇవి కూడా మనం చూద్దాం. తెలంగాణ రాజకీయాలలో బలమైన బీసీ నేతగా ఉన్న ఈటెల రాజేందర్కు సముచితమైన స్థానమే ఉంది. ఉద్యమ కాలం నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కుడిభుజంగా ఉంటూ వచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో కేసీఆర్తో తలెత్తిన వివాదం కారణంగా పార్టీ నుంచి బయటకు వచ్చారు. కేసీఆర్ పై విమర్శన అస్త్రాలు కూడా సంధించారు. ఓ దశలో కేటీఆర్తో జీ అంటే జీ అని పోరాడారు. అయితే బీజేపీలో చేరిన తర్వాత ఆయన కేసీఆర్ను పెద్దగా టార్గెట్ చేసేది లేదు. కొత్త పార్టీ స్థాపించడం ద్వారా తిరిగి కేసీఆర్ను లక్ష్యం చేసుకుంటే తిరిగి రాష్ట్రంలో తన మైలేజ్ పెంచుకోవడంతో పాటు ప్రజల దృష్టిని ఆకర్షించవచ్చని ఈటెల భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొత్త పార్టీ వ్యవహారాలను గుట్టు చప్పుడు కాకుండా కూడా ఈటెల రాజేందర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ బీజేపీలో అసంతృప్తి అనేది ఏ స్థాయిలో ఉందో ఒకసారి చూద్దాం. బీసీ రిజర్వేషన్ల అంశంలో తెలంగాణ బీజేపీ అనుసరిస్తున్న వైఖరిపై సొంత పార్టీ బీసీ నేతలే అసంతృప్తిలో ఉన్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో ఈటెల రాజేందర్ బీజేపీ నుంచి బయటికి వచ్చి కొత్త పార్టీ పెడితే కాషాయ పార్టీలోని అసంతృప్తి బీసీ నేతలంతా ఆయన వంటే ఆయన వెంట వచ్చే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. బలమైన బీసీ నేతగా ఆ నేపథ్యం కలిగిన ఈటలకు బీజేపీ అధిక అధినాయకత్వం తగిన ప్రాధాన్యత ఇవ్వలేదనే ప్రచారం బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. ఇది ఈటల కొత్త పార్టీకి కలిసి వచ్చే అవకాశం అనేది రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నా, మరోవైపు సోషల్ మీడియా మాత్రం సమర్థవంతంగా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ తన సమర్థవంతంగా వినియోగించుకునే అతి కొద్ది మంది ఈటల రాజకీయ నేతలలో ఈటెల రాజేందర్. అయితే కొత్త పార్టీ పెట్టినప్పుడు రాష్ట్రంలోని యువత కానీ లేదా వివిధ సామాజిక వర్గాలను ఆకర్షించడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సవాళ్లను తట్టుకోగలుగుతారా? నిజంగా పార్టీ పెట్టడం చాలా సింపుల్గా పార్టీ పెట్టొచ్చు. ఢిల్లీకి వెళ్ళి ఒక పేరు మీద పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించిన పేరు, దానికి సంబంధించిన గుర్తింపు తీసుకొచ్చి పార్టీ పెట్టడం అనేది సర్వసాధారణంగా కూడా జరిగిపోతుంది. సో ఈ పార్టీకి సంబంధించి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, విమర్శనాస్త్రాలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఇక్కడ రాజకీయ ఒడిదొడుకులను అన్నింటినీ తట్టుకొని ముందుకు సాగడం సాధ్యమేనా? ఒకసారి చూద్దాం. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ముక్కోనపు పోటీ నెలకొని ఉంది. ఆ పార్టీలను ఎదుర్కొని బలమైన నాలుగో శక్తిగా బీజేఎస్ నిలబడగలుగుతుందా అన్నది ఈటలకు అతిపెద్ద సవాల్గా మారే అవకాశం ఉంది. అంతేకాదు, ఒక పార్టీ స్థాపించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. కొత్త పార్టీ పెట్టడానికి ఈటల వద్ద ఉన్న ఆర్థిక వనరులు సరిపోతాయన్నది ప్రధాన అంశంగా మారనుంది. ఇప్పటి వరకు ఒక ప్రాంతానికి లేదా బీసీ వర్గానికి నేతగా ఉంటూ వచ్చిన ఈటల కొత్త పార్టీ పెడితే రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి అన్ని వర్గాల ప్రజల మన్ననలను పొందగాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ సవాళ్ళను ఆయన సమర్థవంతంగా ఎదుర్కొనే దాన్ని బట్టే స్థాపించబోయే పార్టీ భవిష్యత్తు కానీ భౌతవ్యం కానీ ఆధారపడి ఉంటుందనేది విశ్లేషకుల వాదన. సో ఇక్కడ అసలు ఏం జరిగింది అనేది కూడా మనం ఇంకా లోతుగా చర్చించాల్సిన విషయం ఇది. అయితే ఈటల రాజేందర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు, మీ అందరికీ తెలిసిన విషయం.